అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ గురుకుల పాఠశాలలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు దరఖాస్తు స్వీకరణ గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయండి. ఇది తెలంగాణ గురుకుల పాఠశాలలోని కొన్ని pgt మరియు టీజీటీ పోస్టులకు, జేఎల్ పోస్టులకు కూడా దరఖాస్తు స్వీకరణ చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా వీళ్ళ శాలరీస్ ఎంత ఉంటాయని కూడా చూసే ప్రయత్నం చేద్దాము. సో శాలరీస్ వచ్చేసి టీజీటీకి 26,860 రూపీస్ వస్తుంది. సో మొత్తం 30,810 రూపీస్ వస్తుంది మొత్తం టోటలు. అందులో వీళ్ళకు పిఎఫ్ సో సుమారుగా 3,750 రూపాయలు పిఎఫ్ వస్తుంది. దాంతోపాటు pgt వాళ్ళకైతేనేమో 33,345 రూపీస్ వస్తాయి అన్నట్టు. వీళ్ళకు అకౌంట్లకు వచ్చేది 29,395 రూపీస్ వస్తాయి. వీళ్ళకు పిఎఫ్ మరి ఎంత వస్తుంది అంటే వీళ్ళకు 3,750 రూపాయలు పిఎఫ్ కట్ అవుతుంది. జేఎల్ వచ్చేసి 37,050 రూపాయల శాలరీ ఉంటుంది. వీళ్ళకు నెట్ అంటే అకౌంట్లో పడేది 33,100 రూపాయలు పడుతుంది. సో పిఎఫ్ వచ్చేసి 3,750 రూపాయలు పడుతుంది. సో అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వాళ్ళకు 19,250 రూపాయలు పడుతుంది. మరి వీళ్ళకు మొత్తం నెట్ అమౌంట్ వచ్చేసి 23,205 రూపాయలు ఉంది. స్టాఫ్ నర్స్కి వచ్చేసి నెట్ వీళ్ళకు క్రెడిట్ అయ్యేది 23,155 రూపాయలు. శాలరీ వచ్చేసి 27,105 రూపాయలు ఉంది. DO so మొత్తం శాలరీ 22,084 రూపాయలు. వీళ్ళకు శాలరీ వచ్చేసి 17,044 రూపాయలు క్రియేట్ అవుతుంది. 3,750 రూపాయలు పిఎఫ్ అకౌంటు పడుతుంది. ఓఎస్కి వచ్చేసి సో 18,057 రూపాయలు ఉంటుందండి. వీళ్ళకు 13,553 నెట్ పడుతుంది. పిఎఫ్ అనేది సో ఆ విధంగా వాళ్ళకు పిఎఫ్ అంత మొత్తంలో వెళ్ళిపోతుంది. సో వాస్తవానికి మరి అసలు ఈ జాబుల గురించి వచ్చినటువంటి ప్రధాన అంశం మనం ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సో చూసినట్లయితే ఇక్కడ ఆంజనేయ మ్యాన్ పవర్ ఏజెన్సీ వాళ్ళు నిర్మల్ జిల్లా, ఇది ఏ జిల్లా వారికి శుభవార్త అంటే నిర్మల్ జిల్లా వాళ్లకు. నిర్మల్ జిల్లాలోని తెలంగాణ మైనార్టీ గురుకుల పాఠశాలలో మరియు ఇక్కడ ఏ పోస్టులు ఉన్నాయి మనకు, సో పాఠశాలలో మరి కాలేజీలో, కానీ ఇక్కడ ఏ పోస్టులు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి నిర్మల్ జిల్లా వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది ఇది. మిగతా జిల్లాల వాళ్ళకు అప్లై చేసినా కూడా వాళ్ళకి అంత ఎలిజిబిలిటీ ఉండదు కాబట్టి లోకల్ ప్రియారిటీ ఇస్తారు ఇది. మరి పోస్టులు ఏంటంటే ఇక్కడ టీజీఎంఆర్ఎస్ జేసీ నిర్మల్ జిల్లాలోని బాయ్స్లో ఉంది, రెండు కూడా బాయ్స్ స్కూల్లో ఉన్నాయి. ఆ పోస్టులు ఏంటో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. pgt ఫిజికల్ సైన్స్ ఉంది, తర్వాత ఇది ఒక పోస్టే ఉంది, జనరల్ పోస్ట్ ఇది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నిర్మల్ జిల్లా వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
తర్వాత లేదా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. TGMRS JC so Khanapur boys 1 ఇచ్చాడు. ఈ మామూలుగా టీజీఎంఆర్ఎస్ నిర్మల్ బాయ్స్ 1లో pgt ఫిజికల్ సైన్స్ ఉంది, పీఈటీ పోస్ట్ కూడా వేకెన్సీ ఉంది, జనరల్ పోస్ట్ ఇది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, మెన్ అయినా ఉమెన్ అయినా. సో ఇక్కడ ఈ pgt ఫిజికల్ సైన్స్కు ఎంఎస్సి ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉన్న సరిపోతుంది, దాంతోపాటు బీఈడి ఉండాలి. పీఈటీకి వచ్చేసి ఎనీ డిగ్రీ ఆర్ బీపీడీ ఉండాలి. సో ఖానాపూర్లో ఉన్నటువంటి పోస్టు pgt Urdu PET post ఉంది. ఇది జనరల్ పోస్టులు, ఇవి రెండు కూడా ఉమెన్ అయినా మెన్ అయినా అప్లై చేసుకోవచ్చు, ఒక్కొక్క పోస్ట్ ఉంది. ఉర్దూ అయితేనేమో ఎంఏ ఉర్దూ బీఈడి ఉండాలి, పీఈటీ అయితేనేమో ఎనీ డిగ్రీ బీపీడి ఉండాలి. సో క్వాలిఫై అంటే వీళ్ళకు దీంతోపాటు ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతాడు. మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆసక్తి గల అభ్యర్థులు అందరూ కూడా 21 ఏజ్ కూడా ఇచ్చిండు, 21 నుంచి 44 మధ్య వయసు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు బయటతో పాటు అంటే రెజ్యూమ్తో పాటు మీ యొక్క జిరాక్స్ సెట్ అంటే 10th నుంచి పీజీ వరకు ఉన్నటువంటి సర్టిఫికేట్ జిరాక్స్లు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఏ రోజు లాస్ట్ డేట్ అంటే జనవరి 29 లాస్ట్ డేట్ అండి. ఆ రోజు 4 గంటల లోపు శ్రీ ఆంజనేయ మ్యాన్ పవర్ ఏజెన్సీ నిర్మల్లో సరస్వతి శిశుమందిర్ అంటే శివ మందిర్ అన్నాడు, రోడ్డు పద్మశాలి సంఘ భవన్ వెనుక బాగులవాడ నిర్మల్లో అక్కడ మీరు ఆ ప్రాంతంలో మీరు మీ యొక్క జిరాక్స్ సెట్ అప్లికేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇట్టి ఉద్యోగ ప్రకటన సవరణలు లేదా రద్దు చేపరచుటకు శ్రీ ఆంజనేయ మ్యాన్ పవర్ ఏజెన్సీ వారికి సంపూర్ణ అధికారం కాగలదని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. మ్యాక్సిమం ఈ పోస్టులు నింపుతారండి. సో మరిన్ని వివరాలకు ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చారు, ఆ ఫోన్ నెంబర్లో కూడా మీరు అప్లై అంటే డౌట్ ఉంటే అడగచ్చు. సో విషయం ఏంటంటే చాలామంది వేరే జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో మంచిగా లోకల్ వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు నిర్మల్, ఎందుకంటే కొత్త జిల్లాల ప్రకారం నిర్మల్ వాళ్ళకు. ఒకవేళ నిర్మల్ వాళ్ళు లేకపోతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళకు అవకాశం ఇస్తారు. 29th last date ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Thank you to all.